Welcome to SR-Media. ఈరోజు విజయనగరంలో ఆదాడ మోహన్ గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే జిందాల్ బాధితుల సమస్యల గురించి, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, ఎందుకు ఇట్లాంటి అన్యాయం చేస్తున్నారు అని కూటమి నాయకులని ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి మా సమస్య తెలియచేయండి అంటూ ఇక్కడ జిందాల్ బాధితులైతే చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారికి జరిగిన అన్యాయం ఏంటో ఒకసారి మనం వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
నా దృష్టికి వచ్చిన విషయాలు దాదాపు ఏదైతే జిందాల్ బాధితులు ఉన్నారో రెండుసార్లు అన్యాయానికి గురయ్యారు. ఒకటి తాటిపూడి రిజర్వాయర్ నిర్మాణం జరిగేటప్పుడు వాళ్ళు రిహాబిలేషన్ కాలనీలో భాగంగా, రిహాబిలేషన్ భూముల్లో భాగంగా ఇప్పుడు జిందాల్ కంపెనీ పెట్టిన భూములు ఇవ్వడం జరిగింది. మళ్ళీ రెండోసారి కూడా రిహాబిలేషన్లో భాగంగా ఆర్ఆర్ యాక్ట్ ప్రకారంగా ఉద్దేశపూర్వకంగా గతంలో స్వర్గీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జిందాల్ దగ్గర పాపం కమిషన్లకు కకృతపడి ఈ దళితులకు అన్యాయం చేయడం జరిగింది. పాపం ఆయన ఉంటుండగా ఆ కంపెనీ పెట్టడం జరగలేదు. ఆయన పోయిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ జిందాల్ వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళ దగ్గర ఎంతో కొంత మేము తీసుకున్నాం కాబట్టి అని చెప్పి ఒక స్పెషల్ జీవోని ఇష్యూ చేయడం జరిగింది. ఆ జీవోని కూడా 18 సంవత్సరాల తర్వాత 2023లో ఆయన ముఖ్యమంత్రిగా ఉంటప్పుడు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఈ బాధితులు మాకు ఆర్ఆర్ ప్యాకేజీలో భాగంగా ఉద్యోగాలు రాలేదు, మాకు డబ్బులు ఇవ్వలేదు, కాలనీ నిర్మాణం జరగలేదు, రిహాబిలేషన్ జరగలేదు, మరి ఏవైతే షేర్లు ఉన్నాయో షేర్లు కూడా ఇవ్వలేదు. దారుణంగా మోసం చేసి పంచాయతీల తీర్మానం లేకుండా కూడా దౌర్జన్యంగా తీసుకున్న భూములు మా భూములు మేమే దున్నుకుంటామని చెప్పి ఆ రోజు నుండి 2007 నుండి ఈ రోజు వరకు భూముల్ని దున్నుకుంటూ జీడి తోటలు మామిడి తోటలు వేసుకొని బతుకుతున్న వేలని ఉద్దేశపూర్వకంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ జిందాల్ కంపెనీ వాడు ముఖ్యమంత్రిని కలిసి మాయ మాటలు చెప్పి ఒక బొకే ఇచ్చి సాల్వా కప్పినంత మాత్రాన జిందాల్ బాధితులకు న్యాయం చేయకుండా మొత్తం భూమిని కొట్టేయాలని చూస్తున్నారు. కాబట్టి కంపెనీ ఏర్పాటు చేయలేదు కాబట్టి వాళ్ళ భూములు వాళ్ళు దున్నుకొని బతుకుతున్నారు. కాబట్టి దౌర్జన్యంగా ఎక్కడున్న అధికారులు ఎవరైతే ఉన్నారో మరి ముఖ్యంగా పోలీసులు వీళ్ళని వాళ్ళ భూముల్లోకి వెళ్ళలేకుండా బయటికి లాగి మరి వాళ్ళు నిర్బంధించి లోనున్న చెట్లన్నింటినీ కూడా మరి తొలగింపు జరిగారు. కలెక్టర్ గారు ఆర్డర్ ఇవ్వకుండా, జిల్లా మెజిస్ట్రేట్ అయినటువంటి జిల్లా కలెక్టర్ గారు ఆర్డర్ ఇవ్వకుండా ఎలా లోనున్న పంటలన్నింటినీ కూడా జీడి మామిడి తోటలు ఎలా మరి తొలగిస్తారని మరి మేము ప్రశ్నించినందుకు వీళ్ళ మీద ఏమొచ్చి మరి అబద్ధపు సెక్షన్లు ఏవో పెట్టి కేసులు పెడతామని గిరిజనులు బెదిరించడంలో భాగంగా పోలీసు యంత్రాంగం చాలా బలంగా జిందాల్ కంపెనీకి సపోర్ట్ చేస్తూ ఉంది. నాయకులు కూడా బెదిరించే స్థాయికి సిఐ, ఎస్సీ లాంటి వ్యక్తులు వెళ్ళిపోయారు. మేము ఒకటే చెప్తున్నాం, జిందాల్ బాధితులకి న్యాయం జరగకుండా జిందాల లోపల కనీసం బెడ్ కూడా కట్టలేరని జనసేన పార్టీ తరఫున బాధితులకు న్యాయం చేయడం కోసం మేము నిలబడ్డాం. పూర్తిగా వాళ్ళకి న్యాయం జరిగాక ఏదైనా కార్యక్రమం జరుగుతుందని అదైనా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. మరి ముఖ్యంగా ఇప్పుడు నిజ నిర్ధారణ కమిటీ మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ జిందాల మరి నిర్వాసితులపై నిజ నిర్ధారణ కమిటీని నీతి నిజాయితీ నిబద్ధత కలిగిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ని నియమించి వాస్తవ రిపోర్టుని ప్రభుత్వం ముందు ఉంచి బాధితులకు న్యాయం చేయాలని జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నమస్కారం అండి, నా పేరు కాకదేవుడమ్మ. నేను రాయవానిపాలెం నుంచి వచ్చానండి. ఇప్పుడు ఈ జిందాల్ ఏదైతే ఉందో అది మూలబొడ్డవార, అలాగే ముషిడిపల్లి, అలా కిల్తంపాలెం పంచాయతీలోని మొత్తము ఈ మూడు పంచాయతీల్లో కలిసి దాదాపు 1200 ఎకరాలు భూములు తీసుకోవడం జరిగింది జిందాల్. కానీ అయితే ఆ రోజు జిందాల్ పరిశ్రమ పెడతామని చెప్పేసి జిందాల్ యాజమాన్యం వచ్చి మా భూముల మీద దౌర్జన్యం చేసినప్పుడు రైతులు ఎవరు కూడా మేము స్పందించట్లేదు, మాకు జిందాల్ పరిశ్రమ వద్దు, మేము భూములు పండించుకుంటాము అనేసి అన్నప్పటికీ కూడా కొంతమంది ఎవరైతే మాకు జిందాల్ వద్దని చెప్పినప్పుడు కొంతమందికి అరెస్టులు చేసి అందులో భాగంగా ఉండిపోయిన వాళ్ళకి బెదిరించి ఒక ఫౌండేషన్ కట్టడం జరిగింది. ఇందాక మేము మా మిత్రులు మాట్లాడినట్లాగా తాటిపూడి రిజర్వాయర్లోని నష్టపోయినటువంటి వాళ్ళు ఇక్కడ వచ్చి భూములు చేసుకుంటే ఇక్కడ కూడా మరి చేసుకొని ఇవ్వకుండానా అలా ప్రభుత్వం అనేది తరుముతూనే తరుముతూనే ఉన్నారు. దాదాపు మరి మొదటి ప్రభుత్వం అయితే కాంగ్రెస్ హయాంలోని ఈ జిందాల్ పరిశ్రమ పెడతామనేది జరిగింది. అలాగే రెండోసారి వచ్చినప్పుడు టీడీపీ హయాం వచ్చింది. తర్వాత వైఎస్ఆర్ ఇది పార్టీగాన ఈ తీసుకొచ్చారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ అని తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళా ఎన్డీఏ కూటమి ఉన్నది. అయితే ప్రభుత్వాలు మారుతుంది కానీ ప్రజల సమస్యలు అనేది అలాగే ఉన్నది. దయచేసి నిజంగా పవన్ కళ్యాణ్ గారికి మేము మనవి చేసుకునేది ఏమిటంటే, ఇక్కడ ఏ అయితే మూడు పంచాయతీలు ఉన్నాయో ఆ మూడు పంచాయతీలు ఉన్నటువంటి ప్రజలు బడుగు బలహీన వర్గానికి చెందినవారు కాబట్టి దయచేసి ఈ ప్రజల కష్టాలు మరి తెలుసుకొని నిజంగా పవన్ కళ్యాణ్ గారు మరి ఎస్టీ ఎస్టీల తరపు నుంచి నేను మాట్లాడతాను, వాళ్ళకే న్యాయం చేస్తాను అనేసి మాట్లాడుతున్నారు. కాబట్టి నిజంగా ఎస్టీ ఎస్టీల మీద బడుగు వర్గాల మీద ఆయనకు నిజంగా ప్రేమ అనేది ఉంటే, పవన్ కళ్యాణ్ గారికి మరి ప్రేమ అనేది ఉంటే ప్రజల భూములు ప్రజలకు ఇవ్వాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. ఈ ప్రజలందరికీ కూడా ఎస్టీ ఎస్సీ భూములు ఏదైతే ఇక్కడ ఈ 1200 ఎకరాల భూముల్లోను కూడా ఎస్టీ భూములు ఎక్కువ ఉన్నాయి, అవి ప్రభుత్వ భూములే ఉన్నాయి. ప్రభుత్వ భూములు ప్రభుత్వం తీసుకుంటామంటే మేము ఎవరితో మా గోడు చెప్పుకోవాలి? కాబట్టి ప్రభుత్వం భూములే కాబట్టి మళ్ళీ ప్రజలకు ఇవ్వాలనేసి మేము ఒక మనవి చేసుకుంటాం. ఇది డిమాండ్ కాదండి, మీ పాదాలకు నమస్కారం చేసుకుంటున్నాం. కాబట్టి పవన్ కళ్యాణ్ ఎస్కోట్ నియోజకవర్గంలోని ఈ జిందాల్ అనేది పరిశ్రమ పెడతామనేసి చెప్తున్నారు. అది అయితే ఎప్పుడో ఆ జిందాల్ అనేది లేదండి. జిందాలు 5 సంవత్సరాల్లోనే పెట్టాలి, 5 సంవత్సరాలు గడువు అయిపోయింది, ఇప్పుడు 19 సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఎందుకు ప్రజలకు మబ్బు పెట్టేసి ఇంకా ప్రజల్ని వాళ్ళు యొక్క దాసులుగా చేసుకొని ఇంకా కొంతమందికి వాళ్ళు వక్తలుగా చేసుకొని ఇలాగా మాట్లాడడం న్యాయం కాదు, ఇది సమన్యాయం కాదు. కాబట్టి ప్రభుత్వం నిజంగా స్పందించాలని నేను మనవి చేసుకుంటున్నాను. ప్రభుత్వం నిజంగా నేను ప్రజల కొరకు, అనాథల కొరకు, నిజంగా ఎస్టీల కొరకు వచ్చాను, బడుగు బలహీనుల కొరకే నేను ఈ రక రాజకీయంలోకి వచ్చాను అని మీరు నిజంగా ముక్తఖండంగా చెప్పినట్లాగంటే ఇప్పుడే తక్షణమే రావాలి, మాకు న్యాయం చేయాలనేసి మరొకసారి ఎన్డీఏ ప్రభుత్వానికి నేను మనవి చేసుకుని చేతులెత్తి జోడించుతున్నాను. కాబట్టి.